మరి ఈ రోజు నియోజకవర్గం మొత్తం కూడా కార్యకర్తలు, నాయకులు బలంగా ముందుకెళ్తున్నప్పుడు వాళ్ళ యొక్క యోగక్షేమాలు కూడా ఎంతో అవసరం. వారి కోసం మరి నేనేం చేశాను ఒక ప్రశ్న వేసుకుంటే, ఈరోజు ఏవి నియోజకవర్గంలో లేని విధంగా మంగళవారం నుంచి శుక్రవారం దాకా కూడా ఆఫీస్ లో ఉండడం కానివ్వండి, ఏ అవసరం వచ్చినా కూడా ఆ డివిజన్ లో ఆ యొక్క కార్యకర్త దగ్గరికి లేదంటే ఆ యొక్క నాయకుడి దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, ఏ నాయకుడైనా ఏ వ్యక్తి అయినా సామాన్య ప్రజలతో సహా ఏదైనా సమస్య అని వస్తే వాళ్ళకు పరిష్కారం చూపించే విధంగా కానివ్వండి, అనునిత్యం నేను మీ వెంటే ఉన్నాను, మీతోనే ఉంటాను. మరి మంగళవారం మన మహిళల కోసం కానివ్వండి, బుధవారం కార్యకర్తల కోసం కానివ్వండి, గురువారం క్షేత్రస్థాయిలో ఫీల్డ్ విజిట్స్ కానివ్వండి, శుక్రవారం మన chandrababu నాయుడు గారి దిశానిర్దేశం మేరకు గ్రీవియన్స్ డే కానివ్వండి, ఇలా అనునిత్యం ప్రజలతో మరి అదేవిధంగా నాయకులతో మమేకమై ముందుకు వెళ్తున్నప్పుడు ఎక్కడా కూడా మనకి ఓటమి అనేది రాకూడదు. రానున్న రోజుల్లో కూడా ప్రజలతో ఎప్పుడు మమేకమయ్యే నాయకుడికి ఎప్పుడు ఓటమి లేదు అని చెప్పి మీరందరూ కూడా గుర్తించుకోవాలి.